సంతోషం నాటిక. రచన శ్రీ జీడిగుంట రామచంద్రమూర్తి. నిర్వహణ శ్రీ బి చిట్టిబాబు. సంతోషం నాటిక.
లేవండి, ఆరు దాటిపోయింది. లేవండి స్వామి.
ఆ, అప్పుడే తెల్లారిపోయిందిటే. ఆ బెడ్ కాఫీ ఏది?
ఇవాల్టి నుంచి no bed coffee.
My God, ఎందుకుట?
ఇవాల్టి నుంచి అయ్యవారు స్కూలుకి వెళ్ళక్కర్లేదుగా.
ఓ అవును కదూ, నేను రిటైర్ అయిన సంగతి గుర్తే లేదు.
అవును మరి, ఎలా గుర్తుంటుంది? జీవితంలో ముప్పై ఏళ్లకు పైగా అలవాటు పడ్డ పద్ధతాయే.
సర్లే, ఈ స్కూల్కి వెళ్ళేది లేదు కదా, కాసేపు పడుకుంటాను.
వీల్లేదు, లేవాల్సిందే.
అబ్బా ఏమిటి పార్వతి, అప్పుడే లేచి ఏం చేయాలి?
ఇవాల్టి నుంచి మీ జీవితం మరో మలుపు తిరుగుతోంది మాస్టారు.
ఆ
అందుకని త్వరగా త్వరగా మంచం దిగి స్నానం చేసొస్తే ఇద్దరం కలిసి ఓసారి గుడికి వెళ్ళొద్దాం.
గుడికా?
అవునండి, ఈ కొత్త జీవితం హాయిగా, ఆనందంగా, ప్రశాంతంగా సాగిపోవాలని ముందుగా గుళ్ళో వినాయకుణ్ణి ప్రార్థించుకోండి.
నువ్వు నాతో ఉండగా నాకు వేరే దేవుళ్ళు దేవతలు ఎందుకు పార్వతి? నీతో జీవితం ఎప్పుడూ హాయిగా ఆనందంగానే ఉంటుంది.
పొగర్తలా?
పొగడ్తలు కాదు పార్వతి, నిజం చెప్తున్నా. నాతో కాపురానికి వచ్చిన మరుక్షణం నుంచి నన్ను కన్నబిడ్డలా చూసుకుంటున్నావు. మనకి పిల్లలు పుట్టాక వాళ్ళని పెంచి పెద్ద చేయటంలో అహర్నిశలు నువ్వే అష్టకష్టాలు పడ్డావు. ఎప్పుడూ అబ్బాయికి అది కావాలి, అమ్మాయికి ఇది కావాలి అన్నావే తప్ప నీకోసం నువ్వు ఏ చిన్న కోరికైనా కోరుకున్నట్టు నాకు అసలు గుర్తే లేదు.
సందేహం లేదు, పొగర్తలే. అయ్యవారు రిటైర్ అయిపోయారుగా, సంపాదన తగ్గిపోతుంది. అందుకని నేను తమర్ని సరిగ్గా చూడనేమో అనే అనుమానంతో నన్ను కాకా పట్టేస్తున్నారు, మనగ చెట్టు ఎక్కించేస్తున్నారు.
మునగ చెట్టు ఎక్కించడం కాదు పార్వతి, నిన్నిలా మహారాణిలాగా కూర్చోబెట్టి ఏది ఇహ నుంచి నేనే నీకు సేవలు చేయాలనుకుంటున్నాను. ఇంతకాలం నాకు ఏ వేళకు ఏది కావాలో అన్నీ నువ్వే సమకూర్చి పెట్టావా? పిల్లల చదువు సంధ్యల విషయాల్లో కూడా నువ్వే శ్రద్ధ తీసుకున్నావా? ఇంట్లో ఏముందో ఏమి లేదో నాకు తెలియనివ్వకుండానే గుట్టుగా కాపురాన్ని నెట్టుకొస్తున్నావా? అందుకే ఇహ నుంచి ఏది ఇహ నుంచి నీ పరిపాటలో నేను పాలుపంచుకుంటాను.
పాలు పంచుకోవద్దు, నీళ్లు పంచుకోవద్దు. ముందు తమరు త్వరగా చెమిలిరండి, గుళ్ళోకి వెళ్ళొద్దాం.
హలో శ్రీధరం, నువ్వా? చెప్పు నాన్నా, ఏమిటి విశేషాలు? కోడలు కులాసాగా ఉందా? ఆ, మేం బాగానే ఉన్నాన్రా. అవును, నిన్ననే రిటైర్ అయ్యారు. ఉన్నారు, ఇప్పుడే బాత్రూంలోకి వెళ్లారు. వచ్చాక నీకు చెయ్యమంటానులే. పార్టీయా? ఆ, నిన్న సాయంత్రమే బ్రహ్మాండమైన సెండ్ ఆఫ్ పార్టీ ఇచ్చారు. రిటైర్మెంట్ బెనిఫిట్సా? ఏమోరా, ఆ లెక్క నాకు తెలీదు, కానీ ఆరు లక్షలకు పైగానే వచ్చిందన్నారు. ఆ అది కూడా ఇచ్చేశారు. నిన్నటి ఫంక్షన్లోనే డిఈఓ గారి చేతుల మీదుగా ఆ చెక్కుని ఓ దంతపెట్టెలో పెట్టి మరీ ఇచ్చారు. అవునరా, ఇంకేమిటి విశేషాలు? అలాగా, బావుంది, శుభం. ఇంతకు పురుడెప్పుడొస్తుందో డేటేమన్నా ఇచ్చిందా డాక్టర్ గారు? ఆ అలాగా, జాగ్రత్త మరి, బాగా రెస్ట్ తీసుకోమను. ఏమిటి రేపొద్దునొస్తున్నావా? ఏదైనా ఆఫీస్ పని మీద? సరే అయితే అలాగే ఉంటాను. మరి మీ నాన్నగారికి చెప్తానులే. ఆ
ఆ, ఎవరి దగ్గర నుంచి పార్వతి ఆ ఫోను?
అబ్బాయి దగ్గర నుంచండి.
ఆహా,
మీరు రిటైర్ అయ్యారు కదా, శుభాకాంక్షలు చెప్దామని ఫోన్ చేశాడు. బాత్రూంలోంచి రావడం ఆలస్యమవుతుందేమోనని నేనే మాట్లాడి ఇప్పుడే పెట్టేశానండి. మీరోసారి ఫోన్ చేయండి వాడికి.
అలాగే లేవోయ్, అర్జెంటే ఉంది, నేను తర్వాత మాట్లాడతా. గాని విశేషాలు ఏమిటా? కోడలు కులాసాగా తిరుగుతోందటనా?
ఆ కులాసాగానే ఉందట. మరో పది రోజుల్లో డెలివరీ అవుతుందని లేడీ డాక్టర్ చెప్పిందట.
శుభం.
అన్నట్టు ఇవాళ సాయంత్రం గోదావరిలో బయలుదేరి వస్తున్నాయటండి అబ్బాయి.
ఎందుకుట? ఏదైనా ఆఫీస్ పని మీద ఏమిటి?
అదే ప్రశ్న నేను అడిగాను. వచ్చాక చెప్తాను కదా అంటూ ఫోన్ పెట్టేశాడు. అన్నట్టు ఆనక మీరు బజార్ వైపు పెడితే ఓ పావు కిలో వెన్నపూస, ఓ పాతిక అప్పడాలు పట్టుకురండి.
పెడితే ఓహో,
ఆ రెండూ లేందే అబ్బాయికి అన్నం ముద్ద దిగదు.
అలాగే తెస్తానులే. అయినా అబ్బాయి గారికి అవసరాలు చూడటమేనా, ఈ అయ్యగారికి కాఫీ ఇచ్చేదేమైనా ఉందా?
అయ్యో అయ్యో, అబ్బాయి ఫోన్ సందడిలో ఉండి మీ కాఫీ సంగతే మర్చిపోయాను. అసలే బెడ్ కాఫీ కూడా తాగలేదాయే. ఇప్పుడే తెస్తానుండండి.
హలో రమణ, పదవీ విరమణ చేసిన సందర్భంగా నీకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు రా.
Thanks రా. రా రా రా, కూర్చో కూర్చో కూర్చో. ఆ ఏమోయ్ పార్వతి, మన జగన్నాథం వచ్చాడు. ఇంకో కప్పు కాఫీ ఎక్స్ట్రా.
ఆ ఆ తెస్తున్నానండి.
అసలు నిన్న సాయంత్రమే వచ్చి గ్రీట్ చేద్దాం అనుకున్నాను. మీ స్కూల్లో నీకు సెండ్ ఆఫ్ పార్టీ ఉంటుందేమో, వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుందని అశ్రద్ధ చేశానంతే.
అవునరా, నువ్వన్నట్టు రాత్రి బాగా పొద్దుపోయింది. మా స్టాఫ్ అంతా ఉపన్యాసాలు ఇచ్చారు. డిఈఓ చీఫ్ గెస్ట్ గా వచ్చారు.
ఆహా,
ఆయన అయితే నన్ను పొగడ్తలతో ముంచెత్తారనుకో.
అంతే మరి.
పోయినోళ్ళందరూ మంచోళ్ళని ఆత్రేయ గారు అదేదో పాటలో చెప్పినట్టు పదవిలోంచి రిటైర్ అయిన వాళ్ళంతా గొప్పవాళ్లే. రెండేళ్ల క్రితం నేను రిటైర్ అయినప్పుడు కూడా మా రైల్వే అధికారులందరూ నన్ను అలాగే ఆకాశానికి ఎత్తేశారా. నా అంతటి పనివాడు హోల్ రైల్వేలోనే లేడన్నారు. పది మందికి పనిచేసి పెట్టి పది జన్మలకు సరిపడే పుణ్యాన్ని మూటకట్టుకుంటున్నానంటూ ఆకాశానికి ఎత్తేశారా. కానీ కొసమెరుపేమిటో తెలుసా? నా పెన్షను గ్రాట్యుటీలు నాకు శాంక్షన్ చేసి ఇచ్చేందుకు పది నెలలు తీసుకున్నారా.
బాప్రే,
నలభై సార్లు తిప్పించుకున్నారు.
కాఫీ తీసుకోండి అన్నయ్య.
బాగున్నావమ్మా చెల్లెమ్మా?
బాగానే ఉన్నానన్నయ్య.
ఇక నుంచి ఇంకా బాగుంటావులే.
ఎలా?
ఎలా ఏముందమ్మా, మీ ఆయన రిటైర్ అయిపోయాడు కదా. మా ఇంట్లో నా కోసం నా కోడలు తయారు చేసినట్టుగా నువ్వు మీ ఆయన కోసం ఓ డ్యూటీ చార్ట్ తయారు చేసి ఆ తలుపుకి అతికించేసేయి.
డ్యూటీ చార్ట్ ఏమిట్రా నాయన?
ఏముంది, పొద్దున్నే ఆరింటికి లేవడం, ఏడింటి దాకా వాకింగో జాగింగో చేసి వచ్చేటప్పుడు పాల ప్యాకెట్లు తీసుకురావడం, తర్వాత కాలకృత్యాలు తెచ్చుకుని పేపర్ రీడింగు, అదయ్యాక మా చెల్లెమ్మ కాఫీ కలుపుతూ ఉంటే నువ్వు వంటింట్లోనే కూర్చుని కూరలు తరగడం.
What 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 నేను కూరలు తరగాలనా?
అవును, అవసరమైతే ఎసరు పెట్టి అందులో బియ్యం కూడా పోయాలరా, తప్పదు. అందులో తప్పులేదు కూడా. ఇహపోతే పని మనిషిని మాన్పించి మీరిద్దరూ ఇంట్లో పనులన్నీ పంచుకోవాలి. ఫిఫ్టీ ఫిఫ్టీ. పదకొండు గంటలకి లంచ్, పన్నెండింటికి నడుము వాల్చడం, మూడింటికి చాయ్ అంటే టీ అన్నమాట సేవించడం, తర్వాత మంచి పుస్తకాల్ని పఠించడం, సాయంత్రం మా చెల్లెమ్మను వెంట పెట్టుకుని అలా గుడికో గోపురానికో వెళ్ళి రావడం, రాత్రిళ్ళు టీవీలో ఏడుపుగొట్టు సీరియల్స్ భూతాల కథలు చూడడం అన్నీ తగ్గించి ఏ రవీంద్ర భారతిలోనో గాన సభలోనో జరిగే సాహితీ సాంస్కృతిక కార్యక్రమాలకు వెళ్ళి రావడం. కాస్తంత దైవ చింతన ఉండాలిరా. అడపా తడపా పుణ్యక్షేత్రాల సందర్శన. అటుపై
రే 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 ఇక ఆపుతావా? రిటైర్మెంట్ అనేది ఉద్యోగానికే గాని వయసుకి జీవితానికి కాదురా జగం. కొంతకాలం పిల్లలిద్దరి చదువు సంధ్యల బాధ్యతలు సరిపోయింది. నిన్నటిదాకా ఉద్యోగ బరువుతో చెల్లిపోయింది. ఇప్పుడు నేను ఇక ఫ్రీ బాండిరా. హాయిగా ఈ మిగిలిన రోజుల్ని వెనక్కు మళ్లించేసి ఏది ఎంజాయ్ చేయాలే గాని హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకోమంటే ఎలారా?
సరే గాని నీకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ వచ్చేసాయా?
ఆహా, ఇచ్చేశారా. అన్నీ కలిపి ఆరు లక్షలు వచ్చింది. కాస్త ఇంట్రెస్ట్ ఎక్కువ ఇచ్చే కంపెనీ ఏదైనా ఉంటే దాంట్లో డిపాజిట్ చేస్తే బాగుండేమో అనుకుంటున్నాను.
అనుకున్నావు. ఆ అయితే అయిపోయినట్టే నీ పని. గోవిందా గోవిందా.
అదేమిట్రా?
ఏమిటా, నువ్వు రోజూ పేపర్లోనూ టీవీలోనూ వస్తున్న వార్తలు చూడటం లేదు కాబోలు. ఈ మధ్య ఎన్ని ఫైనాన్స్ కంపెనీలు అధిక వడ్డీ ఇస్తా ఉంటూ ప్రకటనలు గుప్పించి మనలాంటి వాళ్ళని మభ్యపెడుతున్నాయో తెలుసా?
నిజమే, అలాంటి కంపెనీలు లేకపోలేదు. కానీ అన్నీ అదే రకంగా డిపాజిటర్స్ని మోసం చేస్తాయంటావా?
ఏమోరా, నాకైతే ప్రైవేటు కంపెనీల మీద నమ్మకం లేదురా. పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించి ఆశలు అవసరాలు చంపుకుంటూ సర్వీసు పొడుగునా గీసి గీసి ఖర్చు చేసుకుంటూ అంతో ఇంతో కూడబెట్టుకున్న సొమ్మంతా పట్టుకెళ్ళి వాళ్ళ యదాన కొడుతున్నాం. మన బలహీనతల్ని క్యాష్ చేసుకుని మనం దాచిపెట్టుకున్న డబ్బంతా వాళ్ళు తమ బ్రీఫ్ కేసులో సర్దుకుని ఏ అర్ధరాత్రి గుట్టు చప్పు కాకుండా వెళ్ళిపోతున్నారా.
మీరు రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బులో రెండు లక్షలు అదేదో కంపెనీలో డిపాజిట్ చేశారు కదా, అది తిరిగొచ్చిందా అన్నయ్య?
వస్తే చెప్పుకోవడం ఎందుకు చెల్లెమ్మ, నా కష్టార్జితంతో ఆ దరిద్రులు జల్సా చేసుకుంటున్నారు. ఇలా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ ఉసురు పోసుకోవడం కంటే శవాల మీద డబ్బులు ఏరుకుని బతకడం మంచిదేమో.
బాగా చెప్పావన్నయ్య.
ఏమిటోనమ్మా, అందరికీ బాగా చెప్పగలిగి అన్నీ తెలుసుండి కూడా ముందు చూపు కోల్పోయాను, నిండా మునిగిపోయాను.
ఏమైందన్నయ్య?
ఇంకేం కావాలి చెల్లెమ్మా, రెండు లక్షలు ఆ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు కాకుల్లా తన్నుకుపోయారా? ఇంకో మూడు లక్షలు కన్న కొడుకు కొల్లగొట్టుకుపోయాడు.
చాలే ఊరుకోరా, కన్న కొడుకు కొల్లగొట్టుకుపోవటం ఏమిటి? ప్లాట్ కొనడానికి అప్పుగా కదా తీసుకున్నాడు నీ దగ్గర, ముందు ముందు తీర్చకపోతాడా ఏమిటి?
<laughs> ఎంత అమాయకుడురా నువ్వు. మన పిచ్చి కాకపోతే పప్పులో వేసిన ఉప్పు పిల్లలకిచ్చిన అప్పు తిరిగి వస్తాయంటావా?
ఇవ్వమని అడగాల్సింది మీ వాణ్ణి.
అడిగాను చెల్లెమ్మ, ఆ డబ్బు మీ దగ్గరుంటే ఒకటి, నా దగ్గర ఉంటే ఒకటినా అని అన్నాడు.
అతను చెప్పింది ఒక రకంగా నిజమే కదా ఓయ్. నువ్వు మీ ఆవిడ హాయిగా అతని నీళ్ళలో ఉంటున్నారు, మీ అవసరాలని అతను చూసుకుంటాడు. ఇక ఆ డబ్బుతో నీకు పనే ఉంటుంది. పైగా నీ దగ్గర తీసుకున్న ఆ డబ్బుని ఒక మంచి పనికే కదా ఉపయోగించాడు వాడు.
అంటే ఇంకా నా జేబులో ఒక వంద రూపాయలు కూడా ఉండక్కర్లేదంటావా?
నెల నెలా మీకు పెన్షన్ కూడా వస్తుందిగా అన్నయ్య.
ఆ వస్తుంది, కానీ అది నా చేతికి రావడమే కష్టం. దానికి కూడా వాడు ఎసరు పెడుతూనే ఉన్నాడు. నాకు వాళ్ళ అమ్మకి కలిపి చిన్న చితుకు ఖర్చులు అని చెప్పి నెల నెల ఒక ఐదు వందలు సరిపోతాయట. వాడే లెక్క చెప్పాడు. తక్కిందంతా తన్నుకుపోయాడు.
మీ వాడికి జీతం బాగానే వస్తుంది కదా, నీ పెన్షన్ డబ్బుతో అతగాడికి అవసరం ఏముంటుంది?
వాడికి అవసరం ఉండి కాదురా, నాకేమీ అవసరం ఉండదని.
నానా, ఇక్కడున్నావా? మార్నింగ్ వాక్ అని వెళ్ళిన వాడివి తొమ్మిదైనా రాకపోయేసరికి నేను మీ కోడలు ఎంత కంగారు పడ్డామో తెలుసా?
కంగారెందుకురా, నా జేబులో మన ఇంటి అడ్రస్సు, నీ సెల్ ఫోన్ నంబరు రాసున్నటువంటి కాగితం ఎప్పుడూ ఉంటుంది కదా. ఏదైనా జరిగితే రోడ్డును పోయేవాళ్ళు ఎవరో నీకు ఫోన్ చేసి చెప్తారు.
చ, అవేం మాటలన్నయ్యా, నువ్వు కూర్చోవయ్యా విశ్వం.
ఇంతకీ నేను ఇక్కడున్నానని ఎలా తెలిసింది?
ఊహించానులే.
పొద్దున్నే నాతో పనే వచ్చింది.
నీ పెన్షన్ వచ్చిందిగా.
వచ్చే ఉంటుంది. నేను ఇంకా బ్యాంకుకి వెళ్ళి ఎంట్రీ వేయించుకోలేదే.
నేను వెళ్ళి వేయిస్తాలే. ఈ చెక్కు మీద సంతకం పెట్టు, అర్జెంటుగా డబ్బు కావాలి.
ఆహా, దేనికి?
నా స్కూటర్కి ఇన్సూరెన్స్ కట్టాలి, ఇవాళ లాస్ట్ డేట్.
నీ జీతం రాలేదా?
వచ్చింది, ఇంటి ఖర్చులన్నీ దాంతోనేగా. ముందు సంతకం పెట్టండి. ఆ ఏజెంటు ఇంటికొచ్చి కూర్చున్నాడు.
చూసావురా రమణ, మా వాడి వరుస.
పోన్లేరా, అవసరం వచ్చింది అడుగుంటాడు.
అవునరా, ప్రతి నెల నా పెన్షన్ రాగానే వాడికి ఏదో ఒక ప్రాణావసరం వస్తూ ఉంటుంది. అందుకే నా చెక్కు బుక్ కూడా వాడి దగ్గరే పెట్టుకుంటాడు. ఏది ఏమైనా భార్యను కోల్పోయిన మగాడి బ్రతుకు, ముఖ్యంగా ఈ చివరి రోజుల్లో దుర్భరమేరా దుర్భరం. ఇంతకంటే ఏ వృద్ధాశ్రమానికో పోయి హాయిగా ఉండొచ్చునేమో అని అనిపిస్తూ ఉంటుంది.
చ, ఏం మాటలన్నయ్యా?
ఉన్నమాటే అంటున్నాను చెల్లెమ్మ. తన చేను పాలకిచ్చి తాను కూలికెళ్లేటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదు అన్నారు. ఇందుకే నీకు శుభాకాంక్షలు చెప్పాలని వచ్చి అనవసరంగా నసపెట్టాను రా రమణ. మరి నేను వస్తాను, వస్తానమ్మా.
మంచిదన్నయ్యా.
మంచిదిరా అబ్బాయి. ఆ అన్నట్టు ఒరే జగం, రేపు మా ఇంటికి నువ్వు భోజనానికి రావాలరా.
ఏమిటి, ఏదైనా విశేషమా?
ప్రత్యేకించి విశేషం అంటూ ఏమీ లేదనుకో. విశాఖపట్నం నుంచి రేపు మా అబ్బాయి వస్తున్నాడు.
అంటే ఏదైనా పని మీద వస్తాడా?
ఏమో, మమ్మల్ని చూడాలని వస్తున్నట్టున్నాడు. వచ్చి చాలా రోజులైంది కదా మరి.
అది నిజమేనుకో. చాలా రోజులైందని రావడం వేరు, నువ్వు రిటైర్ అయ్యావు కనుక సొమ్ములేం వచ్చాయో తెలుసుకునేందుకు రావడం వేరు. ఏది ఏమైనా నాలాగా సన్ స్ట్రోక్ మాత్రం తినకు, అనుభవంతో చెప్తున్నాను. వస్తా.
ఏమిటండి అన్నయ్య సన్స్ట్రోక్ అంటాడేమిటి?
<laughs> కొడుకు దెబ్బే, కొడుకు దెబ్బ. వాళ్ళ అబ్బాయి రెండు లక్షలు తీసుకుని వాడిని దెబ్బ కొట్టాడు కదా, అందుకని మన జాగ్రత్తలో మనల్ని ఉండమని హెచ్చరిక చేశాడన్నమాట.
ఓ అదా, నేనింకా ఏమిటో అనుకున్నాను.
నేను అనలే. సరే గాని పార్వతి, నేను ఒకసారి అలా పోస్టాఫీస్ దాకా వెళ్ళొస్తాను, తలుపేసుకో.
అలాగే, త్వరగా రండి. గుడి మూసేసేలోగా ఓసారి అటు వెళ్ళొద్దాం. వచ్చేటప్పుడే ఓ కొబ్బరికాయ కూడా కొనుక్కురండి.
నమస్కారం మాస్టారు.
ఓహో, వీరభద్ర గారా, రండి రండి రండి.
ఎక్కడికో బయలుదేరినట్టున్నారు, క్షమించాలి.
భలే వారండి, రండి రండి, అలా కూర్చోండి.
నిన్న రిటైర్ అయ్యారటగా, మీకు నా శుభాకాంక్షలు తెలియజేయాలని వచ్చాను.
అవునండి. <laughs> Thanks అండి.
నిన్న స్కూల్ పిల్లలంతా మీకు బ్రహ్మాండమైన సన్మానం చేశారట కదా, మా అబ్బాయి చెప్పాళ్ళండి.
అవునండి, పాతికేళ్లకు పైగా ఈ స్కూల్లో పనిచేసిన వాడిని కదా, వాళ్ళ అభిమానం అలాంటిది. అన్నట్టు నేను రిటైర్ అయ్యాను కదా అని మీ అబ్బాయికి ట్యూషన్ చెప్పడం కూడా మానేస్తాననుకోకండి.
అదే అదే ఆ విషయం మాట్లాడాలనే వచ్చాను. ఎలాగూ ఈ ఏడుతో మా వాడి టెన్త్ అయిపోతుంది కదా, ఇక వాడికి ట్యూషన్తో అవసరం ఏముంటుంది చెప్పండి. కోచింగ్ సెంటర్లో చేర్పించాలనుకుంటున్నాను.
ఓహో అలాగా, బాగుందిలేండి. ఇంటర్ అయ్యేసరికి ఎంట్రన్స్ కూడా రెడీ అవుతాడు మీ అబ్బాయి.
తర్వాత ముఖ్యంగా ఇప్పుడు నేను వచ్చింది అది
చెప్పండి చెప్పండి.
అదే మీరేం అనుకోకూడదు.
అనుకోవటమా? ఎందుకు, దేనికి?
మీరుంటున్న ఈ వాటాకి ఇన్నాళ్ళు అద్దె పెంచమని నేను ఎప్పుడు అడగలేదు కదా.
అవును
పైగా మా వాడికి మీరు ట్యూషన్ చెప్తున్నారన్న గౌరవంతో మా బంధువు ఒక ఆయన ఈ వాటా అద్దెకివ్వమని ఒత్తిడి చేసినా నేను ఒప్పుకోనే ఒప్పుకోలేదు. ఇప్పుడు మీరు రిటైర్ అయ్యారు, అద్దె పెంచమని అడిగినా మీరు ఇబ్బంది పడతారు అని.
అయ్యా, ఇబ్బంది పడినా తప్పదు కదా వీరభద్రం గారు. ఉన్న పణాన ఖాళీ చేయమంటే మాత్రం మేము చేసి ఎక్కడికి వెళ్ళలేము.
మాస్టారు క్షమించాలి, ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమ్మని నేను మాత్రం ఎలా అంటాను అనుకున్నాను మాస్టారు.
అది సరే, ఇంతకు అద్దె ఎంత పెంచాలనుకుంటున్నారు?
మీకు తెలియదే ఉందండి, ఈ సెంటర్లో ఇలాంటి వాటాలకి ఎక్కడ చూసినా నాలుగైదు వేలు దాకా అద్దె వస్తుంది.
అంటే
మీరు ఐదేళ్ల నుంచి ఇరవై ఐదు వందలే ఇస్తున్నారు కదా.
అవును, నేనే ఒక నాలుగు వందలు పెంచుదామని అనుకున్నాను వీరభద్రం గారు.
కానీ నేను చెప్పాను కదండి, స్వయానా మా మేనత్త కొడుకు అడుగుతున్నాడు, నాలుగు వేలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు.
అయితే చూడండి, కొద్ది రోజులు మాకు గడువు ఇప్పించండి, నేను వేరే ఇల్లు చూసుకునేదాకా.
తప్పకుండా ఇప్పటికిప్పుడు ఖాళీ చేయమని నేను చెప్పాను అనుకున్నారా? ఒక నెల రోజులు తీసుకోండి.
అలాగే.
నా పరిస్థితి అర్థం చేసుకోవాలి మాస్టారు, అన్యదా భావించకండి.
భలే వారేనండి, మీ ఇల్లు మీ ఇష్టం, ఇందులో అన్యదా భావించడానికి ఏముందండి, తప్పకుండా ఖాళీ చేస్తాను.
మాస్టారు వెళ్ళొస్తాను.
మంచిది వీరభద్రం గారు.
ఇదేమిటండి, ఉన్న పళంగా ఉరుములేని పిడుగులా ఈ సమస్య వచ్చి పడిందేమిటి?
నేను అదే ఆలోచిస్తున్నాను పార్వతి.
ఇప్పుడేం చేద్దామంటారు?
చేసేదేముంది, చూద్దాం. ఒక నెల రోజులు గడువు ఇచ్చాడుగా, ఈలోగా ఎక్కడైనా ఒక చిన్న వాటా దొరక్కపోతుందా, వెతుకుదాం. నేను అలా వెళ్ళొస్తాను.
ఏమిటండి మంచం మీద పడుకున్న వారల్లా లేచొచ్చి పచార్లు చేస్తున్నారేమిటి? నిద్ర పట్టడం లేదా?
లేదు పార్వతి, పొద్దున జగన్నాథం చెప్పిన మాటలే పదే పదే గుర్తుకొచ్చి.
ఏం మాటలు?
అదే సన్ స్ట్రోక్.
ఓ, వాళ్ళ అబ్బాయి చేసిన నిర్వాకం గురించా? బావుంది వరస. ఊళ్ళో వాళ్ల వ్యవహారాలు కూడా బుర్రలోకి ఎక్కించుకొని నిద్ర పాడు చేసుకోవాలా?
ఊళ్ళో వాళ్ళ వ్యవహారం కాదు పార్వతి, ఇంట్లో వాళ్ళ సంగతే.
పొద్దున్నే మన అబ్బాయి వస్తాడు కదా, వాడు కూడా జగన్నాథం కొడుకులా మన దగ్గరున్న నాలుగు లక్షలకి టెండర్ పెడతాడేమో అని అనిపిస్తోంది. అందుకే ఇంత హఠాత్తుగా వస్తున్నాడేమో కూడా.
భలేవారే, నెలకు నలభై వేలు సంపాదించుకుంటున్నాడు. మన డబ్బు కోసం వాడెందుకు ఆశపడతాడు?
నీకు తెలీదోయ్, డబ్బంటే ఆశ లేనివాడు ఈ ప్రపంచంలోనే ఉండడు. అదీగాక ఉన్నవాడికే ఆశ ఎక్కువ. అయినా పొద్దున ఫోన్లో వాడు నీతో చెప్పనే చెప్పాడు కదా.
ఏం చెప్పాడు? డబ్బు కావాలనా?
ఆ మధ్య వాడు కొనుక్కున్న ఇంటి స్థలంలో కన్స్ట్రక్షన్ ప్రారంభించాలని అనుకుంటున్నాడట.
ఓస్, అదా మీ ఆలోచన. వాడు ఇల్లు కట్టాలని చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాడుగా.
కానీ నా గ్రాట్యుటీ డబ్బులన్నీ ఇప్పుడే కదా వచ్చాయి, వాడికి బుద్ధి ఇప్పుడు పుట్టింది. మన జగన్నాథాన్ని వాళ్ళ అబ్బాయి అడిగినట్టుగా ఇప్పుడు మనవాడు కూడా మనల్ని అడుగుతాడు. ఎలాగో ఇల్లు కడుతున్నాను కదా, మీరొచ్చి నాతోనే ఉండండి అంటాడు.
సర్లేండి, అలా అంటే అలాగే వెడదాం. పిల్లల సుఖ సంతోషాల కంటే మనకింకేం కావాలి? బతికినంతకాలం ఎలాగూ బతకం. అప్పుడు ఈ డబ్బంతా పాడెతో కట్టుకుపోతామా, కూడా పట్టుకుపోతామా? నన్నడిగితే వాళ్ల చేత అడిగించుకోకుండా మనంతట మనమే ఇచ్చేసి మర్యాద నిలుపుకోవడం మంచిదంటాను. అమ్మాయిని కూడా రమ్మని దానికో రెండు లక్షలు, అబ్బాయికో నాలుగు లక్షలు ఇచ్చేద్దాం. ఇక మన రోజులంటారా, ఎవరి దగ్గరున్నా ఎలాగలాగా గడిచిపోతాయి.
జగన్నాథాన్ని గడుస్తున్నట్ట.
అదుగు, అలా ఆలోచించి మనసు పాడు చేసుకోకండి. ఏది ఎలా జరగాలో అలాగే జ
ఆ బజర్ మోగుతోంది, ఎవరో చూడు పార్వతి.
అబ్బాయే వచ్చి ఉంటాడు. నువ్వా అరుణా? రా రా. ఏమండి, మన అమ్మాయి వచ్చిందండి.
ఏమిటమ్మా చెప్పా పెట్టకుండా ఇలా హఠాత్తుగా వచ్చేసావేమిటి? ఫోన్ చేస్తే ట్రైన్ దగ్గరికి వచ్చేవాడిని కదా.
మిమ్మల్ని ఇలా సర్ప్రైజ్ చేయాలనే ఫోన్ చేయకుండా వచ్చాను. అయినా ఈ హైదరాబాద్ నాకేం కొత్త కాదు కదా నాన్న.
సరే, మీ ఆయన కులాసాయేనా?
ఆ మీకు కంగ్రాట్స్ చెప్పడానికి ఫోన్ చేయాలనుకున్నారు. ఎలాగా నేను వచ్చి సర్ప్రైజ్ చేయాలనుకున్నాను కదా, అందుకే ఆయన ముందుగా ఫోన్ చేయొద్దన్నాను. ఫోన్లో చెప్పడం కంటే స్వయంగా చెప్పాలని ఆశతో వచ్చాను నాన్న.
నీ ఆశ ఒకటో అర్థం అవుతుందిలే అమ్మా.
ఆ అన్నయ్య ఇంకా రాలేదా అమ్మా?
ఇంకా లేదమ్మా, ఈ పాటికి రావాల్సిందే. వాడి బండి లేటయిందేమో అన్నట్టు వాడొస్తున్నట్టు నీకెలా తెలుసే?
మొన్న ఫోన్లో చెప్పాడమ్మా.
ఓహో, అయితే ఇద్దరూ కూడ పలుక్కునే వచ్చారన్నమాట.
హలో నాన్నగారు,
ఆ ఎరా అబ్బాయి, రా రా రా.
మీకు పదవీ విరమణ శుభాకాంక్షలు.
Thanks
మీ రిటైర్మెంట్ జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా సాగిపోవాలి.
Thanks రా అబ్బాయి. ఉన్న డబ్బంతా ఊడ్చుకుపోతే ప్రశాంతత ఎలా ఉంటుందిలే.
అన్నయ్య, నీకు నూరేళ్ల ఆయుష్రా. ఇప్పుడే నీ గురించి అడుగుతున్నాను, ఇంతలోనే ప్రత్యక్షమయ్యావు. అయినా మా చెన్నై ఎక్స్ప్రెస్ కంటే నీ గోదావరి ముందు రావాలి కదరా.
రావాల్సిందేనే, కానీ అవుటర్లో పడేశాడు. అమ్మా, నువ్వేమిటే ఇంత చిక్కిపోయావు? నాన్నగారు రిటైర్ అయ్యారని బెంగ పెట్టుకున్నావా?
అబ్బే అదేం లేదురా. అయినా ఆయన గారు రిటైర్ అయితే ఇంట్లో కాస్తంత నాకు సహాయపడతారని సంతోషించాలి కాని బెంగ పెట్టుకోవడం ఎందుకు?
నాన్న కూడా కొంచెం చిక్కినట్టు కనిపిస్తున్నారమ్మా.
అవునవును, నా దగ్గర డబ్బు నీకు చిక్కుతుంది కదరా మరి.
రాత్రంతా ప్రయాణం చేసి అలసిపోయి ఉంటారు. త్వర త్వరగా స్నానాలు పూర్తి కానివ్వండి. ఈలోగా నేను వెళ్ళి టిఫిన్ రెడీ చేసేస్తాను.
అమ్మా, జీడిపప్పు వేసి ఉప్మా చెయ్యమ్మా. నీ చేతి ఉప్మా తిని చాలా రోజులైంది.
అబ్బో, అమ్మంటే ప్రేమ. ఇంతోటి జీడిపప్పు ఉప్మా విశాఖపట్నంలో వీడికి దొరకలేదు కాబోలు.
ఏమండి, మీకోసం కాఫీ అక్కడ పెట్టాను, తాగండి, చల్లారిపోతుంది.
ఆ అలాగే అలాగే, నువ్వు వెళ్ళి ముందు ఆ జీడిపప్పు ఉప్మా సంగతి చూడు.
అన్నదాత సుఖీభవ. చెల్లెమ్మ, పార్వతమ్మని పేరున్నందుకు అన్నపూర్ణ అని అనిపించుకున్నావు. ఆహాహా, వంటలన్నీ అద్భుతం. ఇక రెండు రోజుల దాకా నేను భోజనం చేయనే అక్కర్లేదు.
నువ్వెప్పుడూ అలాగే అంటావులేరా. అయినా ఇవాళ నీ చెల్లమ్మ స్పెషల్ ఏమీ చేయలేదు. తన కూతురికి ఇష్టమని ఆవు పెట్టి పనసకాయ కూర వండింది. అబ్బాయికి ఇష్టమని ఆవకాయ వెన్న రెడీ చేసింది, అంతే కదా.
అంతేగా అంటావేమిటి, పొట్ట బరువెక్కించడానికి ఈ రెండూ చాలవు. ఆ శ్రీధరం, రావయ్యా, రా కూర్చో. నాలుగు రోజులు ఉంటావా?
లేదంకుల్, ఈవేళ సాయంత్రం వెళ్ళిపోవాలి.
నేను కూడా రాత్రి బయలుదేరుతున్నాను అన్నయ్య.
ఆహా,
ట్రైన్లో రిజర్వేషన్ దొరకలేదు. ఆనక నువ్వు వెళ్ళి ప్రైవేట్ ట్రావెల్స్లో ఎక్కడైనా ఓ టికెట్ తెచ్చిపెట్టాలి.
అలాగేలే, కానీ అంత దూరం బస్ జర్నీ కష్టం కాదు.
తప్పదు, మరేం చేస్తాం.
ఏదేమైనా మీ నాన్న రిటైర్ అయిన సందర్భంగా మీరిద్దరూ వచ్చి స్వయంగా శుభాకాంక్షలు చెప్పడం అనేది ఆహా, నాకెంతో నచ్చిందిరా.
అంకుల్, మేము వచ్చింది కేవలం శుభాకాంక్షలు చెప్పడానికి మాత్రమే కాదు.
లక్షణంగా నా దగ్గరున్న లక్షలు పంచుకుపోవడానికి.
మరి దేనికయ్యా, వేరే ఏదైనా విశేషం ఉందా?
ఉందంకుల్, చెప్తా కదా. మా అమ్మను కూడా రానివ్వండి. అమ్మా, ఇటు రా అమ్మా.
ఆ వస్తున్నానురా.
ఇలా రామ్మా, ఇక్కడ కూర్చో.
అమ్మా, ఇదిగో ఈ కవర్ తీసుకో.
ఏమిట్రా ఈ కవరు?
నీ పేర ఈ ఊళ్ళో ప్లాట్ కొన్నానమ్మా, దానికి సంబంధించిన కాగితాలు.
ఆ నా పేరా? ఇల్లు ఇల్లు కొన్నావా?
ఇల్లు కొనటం ఏమిట్రా అబ్బాయి?
అవునాన్న, ఇక నుంచి మీరు ఈ అద్దెంట్లో ఉండక్కర్లేదు. కూకట్పల్లిలో డబల్ రూమ్ ప్లాట్ కొన్నాను. మంచి రోజు చూసుకుని గృహప్రవేశం చేసుకోవచ్చు.
అది సరే, అసలు ఎలా కొన్నావురా? ఎప్పుడు కొన్నావు? ఎందుకు కొన్నావు?
అదేమిటమ్మా అలా అడుగుతావు? నన్ను చదివించడానికి నాన్న ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని త్యాగాలు చేశాడో నీకు తెలియదా?
ఇప్పుడు రిటైర్ అయ్యారు. ఎలాంటి సమస్యలు లేకుండా జీవితాంతం ఆయన సుఖంగా ఉండాలని నేను కోరుకోవటం తప్ప.
తప్పు కాదయ్యా శ్రీధరం, చాలా గొప్ప. నీలాంటి కొడుకులున్న తల్లిదండ్రులందరూ ధన్యులే.
ఆ నాన్నగారు, మీకోసం నేను కారు బుక్ చేశాను.
ఆ, ఓహో,
ఇదిగో ఈ కవర్లో కారు తాళం చెవులున్నాయి. మీ రిటైర్డ్ లైఫ్ హాయిగా ఎంజాయ్ చేయండి. కావాలంటే ఓ డ్రైవర్ని కూడా పెట్టుకోండి.
ఏమిటమ్మా ఇది? నువ్వు నువ్వు నాకు కారు కొనిస్తున్నావా?
నానా, మీకు గుర్తుందా, చిన్నప్పుడు నేను ఆడుకునే రోజుల్లో కీ ఇస్తే తిరిగే కారు కావాలని మారం చేశాను. షాపులో అడిగితే అది వంద రూపాయలు చెప్పాడు అప్పుడు.
అవునవును,
మీరు అంత ఖరీదు పెట్టి కొన్నన్నారు అప్పుడు.
అవునమ్మా.
అవునరుణా, నాకు గుర్తుంది.
గుర్తుంది.
ఆ అమ్మాయి ముచ్చట పడుతోంది, కొనండి, అది పెద్దయ్యాక మీకు లక్ష రూపాయలు పెట్టి పెద్ద కారు కొనిస్తుంది అన్నానప్పుడు.
అవునమ్మా, అప్పుడే నేను అనుకున్నాను పెద్దయ్యాక ఎలాగైనా సరే మీకు కారు కొనివ్వాలని. మీరు రిటైర్ అయిన సందర్భంగా దాన్ని మీకు బహుమతిగా ఇవ్వాలని కూడా అప్పుడే అనుకున్నాను.
అందుకే మేము ఉద్యోగంలో చేరిన మొదటి నెల నుంచి చెల్లాయి మీ కారు కోసం, నేను మీ ఇంటి కోసం మా జీతంలోంచి డబ్బు పొదుపు చేశాం. దాంతోటే మీకు ఇవి కొనగలిగాం.
<laughs> శభాష్, పిల్లలంటే మీరయ్యా. కన్నందుకు మీరు మాకేం చేశారు, ఏం చేస్తున్నారు అని తల్లిదండ్రుల్ని కాలన పట్టుకుని మరీ పిల్లలు నిలదీస్తున్నటువంటి ఈ రోజుల్లో జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడమే తపస్సు చేయడం అని నిరూపించారు.
అవునరా జగన్నాథం, నాకు ఇవాళ చాలా ఆనందంగా ఉంది. నీ కొడుకులాగానే నా కొడుకు కూడా నాకొచ్చిన డబ్బుకు టెండర్ పెట్టి నాకు సన్ స్ట్రోక్ తెప్పిస్తాడేమోనని నిన్న రాత్రి నుంచే బెంగపడిపోతున్నాను అనుకో. కానీ వాడు నాకు మరో రకంగా సన్ స్ట్రోక్ ఇచ్చాడు.
కరెక్ట్, చాలా కరెక్ట్గా చెప్పావురా. ఇది మధురానుభూతిని అందించే సన్ స్ట్రోక్. ఆహా, కాదు కాదు, సంతోషం.
బాగా చెప్పావన్నయ్యా.
మీరింతవరకు సంతోషం నాటకం విన్నారు. రచన శ్రీ జీడిగుంట రామచంద్రమూర్తి, నిర్వహణ శ్రీ బి చిట్టిబాబు. ఇందులో Ramanaiah Shri S Vivekananda, Parvathamma Shrimati D Vasundharadevi, Jagannatham Shri Kashinath Tata, Veerabhadram Shri S Kameswara Sharma, Sridhar Shri N Subbarao, Aruna Kumari M Vijayalakshmi, Viswam Shri L Venkateswarlu పాల్గొన్నారు. కార్యక్రమ నిర్వహణ శ్రీ బి చిట్టిబాబు.